హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గోరు చిక్కుడుతోని డిఫరెంట్ వేలో కూర చేసుకుందాం అండి. ఎప్పుడు ఇది చపాతీకి కానీ, జొన్న రొట్టెతో కానీ, రైస్కి కానీ, మిల్లెట్స్తో కానీ అన్నిటికీ బాగుంటుంది. ఒక్కసారి నేను చేసే ప్రాసెస్లో చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శృతి, శృతిస్ మంత్రాకి స్వాగతం అండి. ఈరోజు మనం గోరుచిక్కుడుతోని కూర చేసుకుందాం. మిక్సీ జార్లో అండి వెల్లుల్లి వేసుకుందాం. కారం కూడా ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇది ఉప్పు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. గ్రైండ్ చేసుకుందాం అండి. ఇప్పుడు ఫస్ట్ ఇది గ్రైండ్ చేసేసానండి. ఇప్పుడు వాటర్ పెట్టేసుకున్నానండి. గోరుచిక్కుడు పసురు వాసన పోవాలి, అందుకే నేను కొద్దిగా ఉప్పు వేస్తాను. కొద్దిగానే వేసుకుందాం, ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను అంతే. ఇది అలాగే నేను ఇక్కడ కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. గోరుచిక్కుడు అండి కడిగి పెట్టేసుకున్నాను, అవి కూడా ఇందులోకి వేసేస్తాను. అది ఒక 80% కుక్ అయిపోవాలండి, అప్పటిదాకా పెట్టుకోవాలి. ఇవి మంచిగా బాయిల్ అవ్వాలి, పసరంతా వెళ్ళిపోవాలి ఇందులో నుంచి. ఒకసారి కలుపుకుందాం ఇలా. ఇది బాయిల్ అయ్యేయండి, చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఉడికిపోయాయి. ఇది ఇప్పుడు వాటర్ అంతా వంపేస్తాను. ఇది మొత్తం అండి. ఇప్పుడు ఇందులోకి ప్లేట్లోకి వేస్తున్నాను. వాటర్ మొత్తం తీసేసాను. ఇది నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఆ మసాలా దీనికి యాడ్ చేస్తాను. కలిపేసుకుందాం. ఇది మొత్తం ఇలా మిక్స్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం, మూకిడి పెట్టుకుందాం. మూకిడి పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసేస్తాను. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆవాలు వేస్తున్నాను, అలాగే కొద్ది జీలకర్ర వేసుకుందాం. ఏం చేస్తానండి, ఒకే ఒక ఆనియన్ అండి కట్ చేసి పెట్టుకున్నాను, అది ఇక్కడ వేసేసుకుందాం. కలుపుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఒక టమాటో అండి గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను, ఆ టమాటా ఇక్కడ వేసేస్తాను. మిక్స్ చేద్దాం.
ఇది ఒకసారి మిక్స్ చేద్దామండి. టమాటా ఉడికిపోయింది. సో కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను, ఎక్కువ కాదండి, ఒక హాఫ్ స్పూన్ అంత కారం కూడా వేసుకుందాం. ఇక్కడ ఈ గోరుచిక్కుడు అండి అన్నీ కలిపి ఉడకబెట్టేసుకున్నాక అది ఇప్పుడు ఇక్కడ మిక్స్ చేసేస్తున్నాను. కలుపుకుందాం ఇప్పుడు ఇక్కడ. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేస్తాను. కొద్దిగా ధనియా ఇంకా జీరా పౌడర్ రెండు మిక్స్ చేసిన పౌడర్ అండి ఇది వేసుకున్నాను. అలాగే ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసి ఇప్పుడు వాటర్ వేస్తాను కొద్దిగా. ఇప్పుడు ఇక్కడ మూత పెట్టేస్తానండి నేను. ఇది ఒకసారి ఓపెన్ చేసేసి కలుపుదామండి. ఎంతమంది ఇలా ట్రై చేశారండి కూర? ఇది మనకి చపాతీకి రైస్కి రెండింటికి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు అందరూ. చాలా ఈజీగా సింపుల్గా అయిపోద్ది. ఎప్పుడు మనకి డిఫరెంట్గా చేసుకుంటాం, ఇది ఎప్పుడు చేయలేదు కదా ఎవరు. మళ్ళీ మూత పెట్టుకుందామండి. సో మూత తీసి చూద్దాం. చూస్తున్నారు కదా, అయిపోయింది కర్రీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో చెప్పండి అండి. Thank you.